Hello, hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజండి మహాలయ అమావాస్య. ఈ అమావాస్య రోజు ఈ బ్రహ్మకమలాలండి 11 పుష్పాలు పూసాయండి. రేపు నవరాత్రి ఉత్సవం స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపు పూజలోకి వస్తాయండి. ఇదిగో నేను ప్రతిసారి చూపిస్తున్నాను. ప్రత్యేకించిన ఏ పూజలు ఉన్నా మనం 20 రోజుల ముందు మనము కొంచెం ఫర్టిలైజర్ కరెక్ట్గా ఇస్తే వాటికి మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అవుతాయండి. ఆ స్టార్ట్ అయ్యాక ఇలా 18 రోజులకి పుష్పాలు వస్తాయండి. మనం ఏ పండగైనా ప్రతి ఫెస్టివల్కి నేను ఖచ్చితంగా పెడుతున్నానండి. ఇదిగో రేపు నవరాత్రి ఉత్సవాలకి ఈ పువ్వులు స్టార్ట్ అయినాయండి. ఇదిగో చూడండి, సిద్ధంగా ఉన్నాయి. ఇదిగో మొత్తం 11 పుష్పాలండి. ఇదిగో ఇక్కడ రెండు ఉన్నాయండి. ఒకటి ఇక్కడ ఒకటేనండి. ఇదిగో ఇందులో రెండు ఉన్నాయి చూడండి. ఇదిగో రేపు మొదటి పూజలో భాగంగా ఈ పుష్పాలు దుర్గామాత పాదాల చెంతకి వెళ్తాయండి. ఇదిగోనండి, ప్రతి పండగకండి నేను ఫస్ట్ ఒక 1 మంత్ నుండే నేను ప్రిపేర్ చేస్తుంటానండి. మట్టిలో కావాల్సిన ఫర్టిలైజర్ వాటికి ఏమి ఇవ్వాలి అనేది అవి ఒక 1 మంత్ ముందే ఇస్తానండి. ఇక 20 రోజుల నుండి స్టార్ట్ అవుతాయండి మొగ్గలు స్టార్ట్ అవ్వడము. ఇదిగోనండి, ఇప్పటికీ ఇదిగో 10-18 రోజులు అవుతున్నాయండి స్టార్ట్ అయినాయి. ఇదిగో కరెక్ట్ పూజకు సిద్ధంగా వచ్చేసాయండి. ప్రతిసారి పండగకి మట్టుకు ఈ పువ్వుల్ని నవరాత్రి సందర్భంగా ఈ పుష్పాలను నేను డైలీ పుష్పాలను అమ్మవారికి సమర్పిస్తుంటానండి. ఇంకా టెర్రస్ గార్డెన్ మీద బాగుంటాయండి. ఇప్పుడు ఆ పైనకి వెళ్ళలేను కాబట్టి కింద బాల్కనీలో పెట్టిన పువ్వులని చూపిస్తున్నానండి. ఇదిగోనండి, అమ్మవారి దగ్గర ఈ పుష్పాలను బ్రహ్మకమలాలను పెడితే మటుకు ఎంత అద్భుతంగా ఉంటుందోనండి, చాలా హ్యాపీగా ఉంటుందండి. నాన్న కన్నయ్య, ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరంతా ఈ నవరాత్రి సందర్భంగా ఈ బ్రహ్మకమల పుష్పాలను చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నానండి. ఇదిగో. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.